ఏపీ సీఎం చంద్రబాబుపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విరుచుకుపడ్డారు. చంద్రబాబు పాలనలో విఫలమయ్యారని తెలిపారు. పాలనలో విఫలం కావడంతో చంద్రబాబును ప్రజలు అసమర్థ, అవినీతి, అరాచక సీఎంగా చూస్తున్నారని జగన్ అన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ ఎంతో కాలం చెల్లవని హితవు పలికారు. అనని మాటలకు జర్నలిస్ట్ కొమ్మినేనిని అరెస్ట్ చేయడమే కాకుండా సాక్షి ఆఫీసులపై చంద్రబాబు దాడులు చేయించారు. మహిళల గౌరవం అనే ముసుగులో విధ్వంసం సృష్టిస్తున్నారు. బాబుకు మహిళలపై ఎంత గౌరవం ఉందో అందరికీ తెలుసు అన్నారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం, చట్టం, న్యాయం కూని అవుతున్నాయని ఆరోపించారు. ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, జర్నలిస్టులను ఏడాది కాలంగా చంద్రబాబు పాలనలో భయం కంపితుల్ని చేస్తున్నారని, చంద్రబాబు మోసాలు, అవినీతి, వైఫల్యాల గురించి ఎవరి స్వరం వినిపించకుండా తీవ్ర అధికార దుర్వినియోగానికి యత్నిస్తున్నారని విమర్శించారు. ఒక డిబేట్ జరిగేటప్పుడు వక్తలు మాట్లాడే మాటలకు యాంకర్కు ఏం సంబంధం అని ప్రశ్నించారు. కొన్ని టీవీ ఛానల్స్లో వ్యక్తిత్వాలను హననం చేస్తూ చాలా మంది గెస్టులు మాట్లాడిన సందర్భాలు గతంలో చూడలేదా, ఇప్పటికీ కొనసాగడం లేదా అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా కొమ్మినేని అరెస్టును ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు.